నిర్వహణకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్లు కలెక్టర్ పమేలా సత్పతి తెలిపారు. పోలింగ్ కేంద్రాల దగ్గర ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సిపి అభిషేక్ మహంతి, అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్లతో కలిసి మీడియాతో మాట్లాడారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో 2194 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయన్నారు. ఇందులో అత్యంత సమస్యాత్మక కేంద్రాలుగా 54 పోలింగ్ కేంద్రాలను గుర్తించినట్లు పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి తెలిపారు.
కరీంనగర్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ మొత్తానికి చూస్తే 5 జిల్లా, దాంట్లో 2 జిల్లా మొత్తానికి, తర్వాత 3 జిల్లా నుంచి మనకి కొంత భాగాలు వస్తుంది. సో అలా చూస్తే 42 మండలాలు మనకి ఉన్నాయి. టోటల్గా చూస్తే 2194 పోలింగ్ స్టేషన్స్ మనకి ఉన్నాయి. సో దీంట్లో మనకి జెండర్ రేషియో వారీగా చూస్తే ఫీమేల్ ఓటర్ పాపులేషన్ ఒక 40,000 వరకు మేల్ ఓటర్ పాపులేషన్ కన్నా ఎక్కువనే ఉంది. సో దీంట్లో మనకి దివ్యాంగులు ఓటర్ ఎలక్టోరల్ రోల్లో మార్క్ అయిన వాటికి చూస్తే 42,000 వరకు మార్క్ అయి ఉన్నారు. వారి కోసం మేము ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. ఎక్కడ ఏ పోల్ బూత్లో వాళ్ళకి డ్యూటీ పడి ఉంటే ఆ ఈడీసీ ద్వారా వాళ్ళ ఓట్ హక్కుని పోల్ డే రోజు కూడా వాళ్ళు వినియోగించవచ్చు. మన జిల్లాలో చూస్తే 51 మంది ట్రాన్స్జెండర్ ఓటర్స్ కూడా ఉన్నారు. లాస్ట్ టైం మనకి బాగానే ట్రాన్స్జెండర్ ఓటర్స్ నుంచి సహసహకారం వల్ల ఓటింగ్ శాతం బాగా అయింది. ఎలక్షన్ ప్రక్రియ కోసం ప్రతి స్థాయిలో అంటే పోల్ టీం ఉండొచ్చు, పోలింగ్ పర్సనల్స్, తర్వాత మైక్రో అబ్జర్వర్స్ ఉండొచ్చు, సెక్టోరల్ ఆఫీసర్స్ ఉండొచ్చు, ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ, ప్రతి స్థాయిలో అందరికీ ట్రైనింగ్ చేయడం జరిగింది. సో రేపు కూడా డిస్ట్రిబ్యూషన్ మనము స్టార్ట్ చేస్తున్నాము.
టోటల్గా మేము ఒక 2500 పోలీస్ పర్సనల్తో కూడా మొత్తం అన్ని ఆల్ కాంపోనెంట్స్ ఫోర్స్ డిప్లాయ్మెంట్ చేయడం జరుగుతుంది. దీంట్లో సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్ కూడా 4 కంపెనీస్ రావడం జరిగింది. ఈ 4 కంపెనీస్ కూడా స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్తో పాటు అలాగే క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్ మాకు వచ్చేసి ఒక 54 క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్ ఉంటాయి. ఈ 54 క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్లో డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కలెక్టర్ గారు చేసిన ఏర్పాటుతో పాటు పారామిలిటరీ ఫోర్సెస్ కూడా డిప్లాయ్మెంట్ చేయడం జరుగుతుంది.